ఆదోని ఎమ్మెల్యేకు మద్దతు తెలిపిన టీచర్లు, లెక్చరర్లు. ఆదోనిలో భారీ ఎత్తున సమావేశం నిర్వహించిన ప్రైవేట్ టీచర్స్ మరియు లెక్చరర్స్. స్థానిక రెడ్డిస్ హాస్టల్లో జరిగిన సమావేశానికి ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రైవేట్ టీచర్స్ ఎదుర్కొంటున్న సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లిన పీటీఎల్ యువ నాయకులు సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే సంతృప్తికర హామీ ఇవ్వడంతో టీచర్లు, లెక్చరర్లు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి తమ సంపూర్ణ మద్దతును ప్రకటించారు. తమకు పన్నెండు నెలల జీతం, సెలవు దినాల్లో సెలవు ఇవ్వటం, ఎనిమిది గంటల పని, ఉద్యోగ భద్రత తదితర అంశాలపై ప్రైవేట్ టీచర్లు ఎమ్మెల్యేకు తమ బాధలను చెప్పుకున్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికలు అయిపోయాక అన్ని ప్రైవేట్ యాజమాన్యాలను పిలిచి మాట్లాడి మీకు అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత తనదే అని ఎమ్మెల్యే హామీ ఇవ్వడంతో వారంతా హర్షం వ్యక్తం చేశారు. టీచర్లకు ఇంటి పట్టాలు మరియు ప్రమాదవశాత్తు ఏవైనా జరిగితే బీమా వంటి సౌకర్యం కల్పించే ప్రయత్నం కూడా చేస్తారని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి, వైసీపీ గౌరవాధ్యక్షులు చంద్రకాంత్ రెడ్డి, న్యాయవాది హజీర్ రజా అహ్మద్ మరియు ముఖ్య నేతలు, పీటీఎల్యు నాయకులు సన్మానం చేశారు. తమ ఆహ్వానాన్ని మన్నించి కార్యక్రమానికి వచ్చిన ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి, ఇతర నాయకులకు పీటీఎల్యు జిల్లా అధ్యక్షుడు చాంద్ బాషా మరియు ఆదోని పట్టణ అధ్యక్షుడు సాయి శంకర్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సమావేశంలో పట్టణంలోని వివిధ కళాశాలల్లో, పాఠశాలల్లో పనిచేసే ఉపాధ్యాయులు, లెక్చరర్లు పాల్గొన్నారు.
పని ఎక్కువ చేపించుకుంటున్నారు. శనివారం ఆదివారం సెలవు ఉన్నప్పుడు కూడా వాళ్ళకి టీచర్లకి పిలిపించుకొని చెప్తున్నారు.
అది చెప్పినా అది తీసేస్తాను, మాట్లాడదాం పిలిపించి. ఎందుకంటే ఇంతవరకు తెలియదు నాకు.
అలాగే.
మామూలుగా రాజ్యాంగ ప్రకారం ఎనిమిది ఎనిమిది గంటలే చేయాల ఏడైనా కానీ. ఆ పరిస్థితి లేదు ఇక్కడ అని చెప్తా ఉన్నారు వాళ్ళు. ఏ హాస్పిటల్ అయినా ఎక్కడ ప్రైవేట్ దీంట్లో పనిచేస్తా ఉన్నా ఎనిమిది గంటలు చేయించుకోండి. టీచర్స్ అసోసియేషన్ తరఫున ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసినటువంటి ప్రతి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ యూనియన్ లీడర్ కూడా కొన్ని విషయాలు చెప్పినాడమ్మా. ఏదున్నా మీ కష్టాలు మీ కష్టాలే ఉన్నాయి. వీళ్ళిచ్చే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఎక్కడ ఉద్యోగ అవకాశాలు లేవు కాబట్టి ఎక్కడ దొరికితే అక్కడ ఉపాధి చూసుకుంటా ఉండే పరిస్థితి కూడా కనపడుతూ ఉంది. ఆ ఉపాధిలో కూడా సరిగా జీతాలు ఇవ్వక, పిఎఫ్లు కట్టగా, ఈఎస్ఐలు కట్టగా ఇబ్బంది పడతా అని చెప్పేసి విషయాన్ని చెప్తా ఉన్నాడు.
అదే కాకుండా జీతాలు కూడా ఒకేసారి ఇవ్వకుండా కంతల ప్రకారం ఇస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత ఎవరైనా చనిపోతే కూడా మాతో కర్మ చేసే కూడా లేవని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. నిజంగా చాలా చాలా బాధాకరమైన విషయం అది కూడా. ఏదున్నా ఇలాంటి పరిస్థితి ఎవరికి రారాదు. ఏదో రకంగా ఇప్పుడు ఈ పరిస్థితుల్లో మీ బాధ వింటా ఉంటేనే నిజంగా బాధ అనిపిస్తూ ఉంది. ఏదేమైనా కూడా ఎలక్షన్లు అయిన తర్వాత నా స్కూల్స్ వాళ్ళు పిలిపిస్తా, పిలిపించి టైం సరిగా జీతాలు అందే విధంగా గట్టిగా వార్నింగ్ ఇస్తాను. ఎందుకంటే వాళ్ళేమో నిలబడి వసూలు చేస్తారు జీతాలు మాత్రం, వాళ్ళ ఫీజులు మాత్రము రాకపోతే బయట నిలబడతారు పిల్లలు కూడా. మనం మీకు ఇచ్చే లోపలే వాళ్ళకి ఎంతో బాధాకరంగా ఉందేమో తెలియదు, కానీ మా స్కూల్స్ అని పిలిపిస్తాలే, అందరూ పిలిపించి మాట్లాడేది గ్యారెంటీ అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఎవరైనా మామూలుగా ఎవరైనా చనిపోయినా నేను మామూలు పదివేలు ఇస్తూ ఉంటాను, ఎవరైనా చనిపోయి కాదు, అట్లా ఎవరైనా ఉంటే నాకు ఇస్తాను, ప్రాబ్లం లే. ప్రతి వారికి ఇస్తాను. ఎవరైనా చనిపోయిన వాళ్ళు వచ్చినా అంటే మాత్రం పదివేల రూపాయలు ఇస్తూ ఉంటాను. ఆ విధంగా పరిస్థితి ఏదైనా ఉన్నా కూడా రండి, పర్వాలేదు, నేను వచ్చి పంపిస్తాను.
ఆరోగ్యం పరంగా కూడా చూస్తాం. హాస్పిటల్ హాస్పిటల్ಗೆ ತೋರಿಸ್ತೀವಲ್ಲ.
అన్ని రకాలుగా అన్నింటినీ వాళ్ళకి ఉంటాయి, మిగతా బెనిఫిట్స్ ఉంటాయి వాళ్ళకి. పిల్లలకి అమ్మ కూడా వస్తుంటుంది, ఏమో వస్తుంది కదా. మళ్ళీ పెన్షన్ వాళ్ళ ఇంట్లో పెద్దోళ్ళకి వస్తూ ఉంటుంది, వాళ్ళ అమ్మ వాళ్ళకి నలభై ఐదు ఏళ్ళ వయసు ఉంటాయి కానీ వాళ్ళకి వస్తూ ఉంటుంది పద్దెనిమిది వేలు, అన్ని రకాలకు వస్తాయి కదమ్మా. ఏదన్నా అవన్నీ బెనిఫిట్స్ అన్నీ వస్తాయి, ప్రాబ్లం లేక. గవర్నమెంట్ వచ్చేవి ఏవేవైతే పెట్టినాడో అవన్నీ వస్తాయి. ఏదన్నా ఒకటేనమ్మా, ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి, మీ అందరి సపోర్ట్ కావాలా. ఎందుకంటే మన పార్టీ వాడు ఇక్కడ లోకల్లో నిలబడలే, ఏదో చిత్తూరు నుంచి వచ్చి మూడు మూడు పార్టీల తరపున నిలబడతా ఉన్నాడు, మూడు జెండాలతో వాళ్ళు వచ్చినారు. మన జగన్ జెండాతోనే ముందుకు పోతా ఉన్నాం, ఎదుర్కొంటా ఉన్నాం. ఏదన్నా అలాంటి వాళ్ళని సపోర్ట్ చేస్తే మనకి గౌరవం ఉండదని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉన్నాను. ఎందుకంటే ఆదోన్లో బీసీలు ఉన్నారు, ఆదోన్లో బీజేపీ నాయకులు ఉన్నారు, వాళ్ళు కూడా జెండా మోస్తారు, బీజేపీ జెండా మోస్తారు ఉన్నారు. కానీ మళ్ళీ ఆదోని వాళ్ళని గుర్తించలేకపోయినారు బీజేపీ వాళ్ళు కూడా. ఆ పరిస్థితుల్లో నాన్ లోకల్ నుంచి నిలబడి నేను బీసీ నాకు ఓటేయండి అని చెప్పే పరిస్థితి చూస్తూ ఉంటాం.
ఆయన మాట్లాడే విధానం కూడా బాగాలేదు, మీరు కూడా చూస్తుంటారు. ఆయన మాట్లాడే విధానం కూడా బాగాలేదు. ఏం చేస్తాడో చెప్పడంలే. ఏదున్నా ఎమ్మెల్యే కబ్జా చేస్తాడు, ఎమ్మెల్యే దుర్మార్గుడు, ఎమ్మెల్యే ఇవే ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి చేస్తూ ఉన్నాడు. అందుకే ఏదున్నా కూడా మీరు అలాంటి వాళ్ళు మనం తెచ్చుకున్నామంటే మళ్ళీ మనమే ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎప్పుడు కూడా బయట వాళ్ళు ఎంకరేజ్ చేయరాదు. మనం ఎమ్మిగనూరులో అలవాటు అయిపోయింది, ఎమ్మిగనూరులో మాత్రం బయట వాళ్ళు నిలబడేది, వాళ్ళకి అలవాటు అయిపోయింది కానీ వాళ్ళ ఇష్టం. కానీ మన ఆదోనిలో ఆ పరిస్థితి రారాదు. ఏదన్నా మన లోకల్ వాళ్ళు నిలబడితే ఎవరికి ఇష్టమైతే ఎవరు పనిచేస్తే వాళ్ళు ఓటేసాము. కానీ బయట వాళ్ళు వచ్చి నిలబడి ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో ఇలాంటి వాళ్ళు వస్తే అలజడి సృష్టించి మళ్ళా ఆదోనిలో ఉండే ప్రశాంతత పోగొట్టే పరిస్థితి వస్తుంది. అలాంటి పరిస్థితి రాకుండా చూసుకునే బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసే మంచి కార్యక్రమాలు చూస్తూ ఉన్నాం. ప్రతి వారు కూడా సహకారం అందుతుండే పరిస్థితి ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి కూడా విద్యకి వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చినాడు.
నమస్కారం, నా పేరు చాంద్ బాషా. నేను ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ యూనియన్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఆదోనిలో ప్రైవేట్ టీచర్స్ లెక్చరర్స్ యూనియన్ సమావేశం నిర్వహించినాము. ఈ సమావేశానికి ప్రత్యేక అతిథిగా ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు హాజరయ్యి మా యొక్క సమస్యల మీద పూర్తిగా అవగాహన కల్పించుకొని మాకు అండగా ఉంటానని హామీ ఇవ్వడం జరిగింది. సో మా ప్రతి సమస్యకు ఆయన తోడుగా ఉంటానని, ఎలక్షన్ల తర్వాత పూర్తిగా మీ యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కరిస్తారని హామీ ఇవ్వడంతో మేమందరం కూడా సానుకూలత వ్యక్తం చేసి మా యొక్క మద్దతును సంపూర్ణంగా ఆదోని నియోజకవర్గంలో సా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాము. ఆదోని నియోజకవర్గంలో మూడు వేల మంది ప్రైవేట్ టీచర్స్ ఉన్నాము. మా మేము మా కుటుంబాలే కాకుండా మాకు తెలిసిన ప్రతి ఒక్కరితో కూడా ఓట్లు వేయించి ఆదోని ఎమ్మెల్యే శ్రీ సాయిప్రసాద్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా మా టీచర్లకు మరియు మా మిత్రులకు, బంధువులకు అందరికి కూడా పిలుపునిస్తూ ఉన్నాము. సో మీ మనమందరం కూడా టీచర్లు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకొని మనకు అండగా ఉంటామన్న సాయిప్రసాద్ రెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి టీచర్ మీద, లెక్చరర్ మీద ఉంది. మన సమస్యలను అసెంబ్లీలో వినిపిస్తామన్నారు. మన సమస్యలను యాజమాన్యాలతో కూర్చొని పరిష్కరిస్తానని కూడా మనకు హామీ ఇచ్చారు. కాబట్టి ఈ సమావేశం తర్వాత మేము సమిష్టిగా అందరం కూడా యూనియన్ పరంగా సాయిప్రసాద్ రెడ్డి గారి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు. సాయి సార్.
ఈరోజు ఆదోని పట్టణంలో పట్టణ అధ్యక్షుడు పీటీఎల్యు పట్టణ అధ్యక్షుడు సాయి శంకర్ సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పీటీఎల్యు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఎమ్మెల్యే గారు సాయి ప్రసాద్ రెడ్డి గారు విచ్చేశారు. ఆయనకి మనకున్న సమస్యలను చెప్పడం జరిగింది. ముఖ్యంగా టీచర్లకు ఉన్న సమస్యలు పన్నెండు నెలల జీతం, తర్వాత జాబ్ ఇన్సెక్యూర్, తర్వాత అదేవిధంగా ప్రావిడెంట్ ఫండ్, ఈ విధంగా అనేక సమస్యల గురించి ఆయనకు తెలియజేయడం జరిగింది. ఎమ్మెల్యే సార్ గారు కూడా మనకు హామీ ఇచ్చారు, ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే మీ సమస్యల కోసం పరిష్కరించడానికి ప్రయత్నిస్తామని ఆయన తెలియజేయడం జరిగింది.
టోటల్ ఎంతమంది ఉన్నారు సార్ ఇక్కడ?
మూడు వేల మంది.
వందల.
టీచర్స్ మూడు వేల మంది మూడు వేల మంది ఉన్నారు.
టీచర్స్.